3T TV news కి స్వాగతం. రైతు రుణమాఫీ పథకం ద్వారా రైతుల కళ్లలో ఆనందం కనిపిస్తుందని, రుణ విముక్తులు కావటం పట్ల రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఏర్పడిందని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. గురువారం నియోజకవర్గంలోని పాలెం గ్రామంలోని రైతు వేదిక వద్ద వన మహోత్సవాన్ని కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కు అధికారులు రైతులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులతో మాట్లాడుతూ సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమి వివరాలను, రుణ సమాచారాన్ని సేకరించడంతో పాటు భూమి సర్వే, తమ ఇందిరమ్మ కాలంలోని ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమిని అడిగి తెలుసుకున్నారు. రుణమాఫీ పట్ల వారి అభిప్రాయం తెలుసుకుని రైతుల సంతోషమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాలలో రుణమాఫీ పట్ల సంబరాలు జరుపుకుంటున్నారని, నియోజకవర్గంలో చిత్రపటాలకు పాలాభిషేకాలతో పాటు ఘన స్వాగతం పలుకుతున్నారని వివరించారు. ప్రభుత్వం అందిస్తున్న రైతు బంధు, రైతు రుణమాఫీ, వ్యవసాయ విత్తనాలు, ఎరువులను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా రైతులను కోరారు. ఈ కార్యక్రమంలోని వ్యవసాయ అధికారులతో పాటు స్థానిక ప్రజా ప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మొదటి 5 సంవత్సరాలు కేవలం 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా 5 సంవత్సరాలు.
ఇవాళ జిల్లాలో ఖాతాలు
సంతోషకరమైన విషయం సార్.
అందరికి తెలిసేటట్టు చేయి.
మీ నాయకత్వంలో రైతు బాగుండాలని నిదానంతో వెళ్తున్నారు సార్. మీరు మీ గొప్ప సంకల్పం నెరవేరుతుంది సార్. రైతు బిడ్డ
ఇదే కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కట్టి నీళ్ళు కూడా ఇవ్వాలని చెప్తున్నాడు. తొందరలో తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత ప్రాజెక్టు కట్టి మీ ఆదిలాబాద్ కూడా మంచిగా నీళ్ళు ఇచ్చే పని చేస్తాం.
సంతోషం సార్, సంతోషం సార్, ధన్యవాదాలు సార్. మత్తడి వాగు సార్.
ఓకే మహేందర్, మంచిది, సంతోషం.
సార్.
గొంటికుంట, వరంగల్, గొల్లు ఎల్లయ్య.
సార్ నమస్కారం సార్. మీరు మంచి కార్యక్రమం
నమస్తే ఎల్లయ్య.
చేస్తున్నారు సార్. ఈ కార్యక్రమంతో చాలామంది రైతులలో మంచి ఆనందం వెళ్తుంది సార్. మీరు మంచి రైతులు చాలా చాలా గొప్పగా ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అంటే అది దేశ చరిత్ర ఒక పండుగ వాతావరణంగా కనిపిస్తున్నది సార్. Thank you sir. ఇది మంచి కార్యక్రమం సార్.
అదే ఎలా ఈ రైతు రుణమాఫీ డిక్లరేషన్ వరంగల్ డిక్లరేషన్ పేరు మీద వరంగల్లోనే చేసినాం, నీకు తెలుసా?
తెలుసు సార్. ఆ రోజు మన ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో
ఆర్ట్స్ కాలేజా?
అక్కడ ఆర్ట్స్ కాలేజీలో మన సోనియా గాంధీ గారు మన రాహుల్ గాంధీ గారి సమక్షంలో మన ఒక మాట ఇచ్చిళ్ళు. ఆ మాట ప్రకారం ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో మన రాహుల్ గాంధీ గారిని పిఎం చేయడమే మా రైతుల కర్తవ్యం సార్.
దానికంటే ముందు ఒక పని చేద్దాం మనం. నువ్వు సరే అంటే ఆ పని చేద్దాం. అదే ఆర్ట్స్ కాలేజీలో మళ్ళీ 5 లక్షల మందితో మీటింగ్ పెడదాం.
ఓకే సార్,
ఆ రాహుల్ గాంధీ పిలిచి
పెడదాం సార్, తప్పకుండా పెడదాం సార్.
మళ్ళీ మీరు అందరు రైతులు.
చెప్పుకొని ఇప్పటికీ మనం రాజకీయాల్లో వాడుకుంటుంటాం. ఇప్పుడు వరంగల్ డిక్లరేషన్లో ఎలా అయితే రాహుల్ గాంధీ గారు అది నిజమా అబద్ధమా అని చాలా మంది నమ్మినా నమ్మకున్నా ఆ రోజు డిక్లరేషన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మనం కూడా అంటే మాలాంటి వాళ్ళు కూడా ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క వేదిక పైన రాహుల్ గాంధీ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మనం రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు అక్కడ ముఖ్యమంత్రి గారైనా సరే, ఇక్కడ రాజేష్ రెడ్డి గారైనా సరే ఈ వేదికను ఎక్కించారు. ఆ రుణమాఫీ ఇచ్చి ఆ రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి రుణం ఈరోజు మనం తీర్చుకుంటున్నాం. ఎలా అయితే రుణమాఫీ అంటే ఈ రోజు ఈ డేటు ప్రతి ఒక్క రైతన్న గుండెలో రాసి పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఎవ్వరు కూడా ఈ మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద అమౌంట్ 2 లక్షల రుణమాఫీ ఎక్కడ ఇవ్వలేదు, ఇవ్వలేరు కూడా. ఎందుకంటే మనం మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీలు మొన్న చెప్పారు రుణమాఫీ ఇస్తున్నామని. ఆగస్టు 15 లోపల రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఇస్తామంటే ఒక పెద్ద అంటాడు రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఆధార్ కార్డు ఉంటే ఇస్తారు, లేకపోతే అవి లేకపోతే ఇది ఇయ్యరు, ఇది లేకపోతే అది ఇయ్యరు అని దొంగ మాటలు చెప్పిండ్రు. కానీ అటువంటి అపోహలు ఏం లేవు. ఎవరైతే పాస్బుక్ పెట్టి రుణమాఫీ తీసుకున్నారో ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎవరికైనా రాకపోతే నా దగ్గరికి రండి, ఎవరి పేరైనా లేకపోతే నా దగ్గరికి రండి. మా ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా రుణమాఫీ పేరు లేదు, వాళ్ళకు రుణమాఫీ అన్నీ ఉన్నాయంటే మీరు తీసుకోండి, మీరు రమ్మని చెప్పండి, బల్ల గుద్ది చెప్పండి, వాళ్ళకి మీ ఇప్పియండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా పేరు లేకున్నా, లేకపోతే వాళ్ళకు ఏమైనా రేషన్ కార్డు ప్రాబ్లం ఉన్నా, ఆధార్ కార్డు ప్రాబ్లం ఉన్నా నా దగ్గరికి రండి, అధికారులు ఉంటారు, ఆడ కౌంటర్ ఉంటుంది, తప్పకుండా వాళ్ళకు రుణమాఫీ చేసే దిశగా మేము చూస్తామని మీ అందరికీ సభలో తెలుపుతూ.
రుణమాఫీ మన మీ అందరికీ ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తామంటే చాలా మంది నవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ రాకున్నా, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ రాకున్నా కేవలం మాట మేరకే కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని చెప్తూ ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చాలా ప్రాబ్లమాటిక్ గా ఉన్నాయి, చాలా కష్టంగా ఉన్నాయి. అయినా కానీ రైతన్నల కోసం, రైతన్నల గుండెలు పెట్టుకొని పెంచుకోవాలి, చూసుకోవాలి అనే ఒకే ఒక మాట మీద ఆ రోజు మాట ఇచ్చిన దిశగా ఈ రోజు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ. కాబట్టి రైతన్నల ఒక్కటి ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కూడా మేము చెప్పినాం వేదికల మీద, చెప్పిన మాట చేసేది కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ చేయలేదు. కాబట్టి ఈ రోజు కూడా మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎట్లా మమ్మల్ని ఆదరిస్తారో మేము కూడా ప్రతి ఒక్క రైతును అలానే ఆదరిస్తామని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా సీఎం గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖార్గే గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరు రైతన్నలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.